ఇప్పుడేంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత కిడ్నీ కాదు మళ్ళా

చేశారా ఆవిడ చూసుకో మళ్ళీ పోయేసి ఎట్లా సార్ స్కూల్ పిల్లకాయలున్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెట్టాను మళ్ళా పది తర్వాత ఒక క్యాండే పోయా ఒక ఆమె నెలవాడి మళ్ళీ తోలుకొని మళ్ళీ వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోసి భోజనాలు చేసుకుంటాను ఇట్లనే ఉంటాం ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ స్కూల్ పిల్లకాయలకి ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఏం చేస్తాం నీ పేరు అందుకని మీ చూడడానికి కూడా నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలని అదేమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోవడం నువ్వు బాగా చూసుకోవాలండి కురుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంతైతే అంత ఇచ్చేసాను ఇమ్మీడియట్గా ఇచ్చేసాను థ్యాంక్ యూ అమ్మా ఓకే అమ్మా గుడ్ కలెక్టర్కి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసి

Good morning. Good morning. Good morning. Sir, three hours, sir. Three hours, sir. Ah, sir. I